అంటే మీ కెరీర్లో స్లో ప్రోగ్రెస్ ఉన్నా కూడా బిగ్ ఆపర్చునిటీ రాబోతుంది అని చెప్పి చెప్తున్నారండి వినాయకుడు. మీకు న్యూ ప్రాజెక్ట్ లేదా ఇంటర్న్షిప్ లేదా అన్ అన్ఎక్స్పెక్టెడ్గా రికగ్నైజేషన్ జరుగుతుంది అని చెప్తున్నారు వినాయకుడు. యూనివర్స్ మీకు ఒక అష్యూరెన్స్ ఇస్తుందంట, మీ హార్డ్ వర్క్ వృధా పోదు, మీకు బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. చిన్న చిన్న డిలేస్ ఉన్నా కూడా కన్సిస్టెన్స్గా మీరు సక్సెస్ పొందటం గ్యారంటీ అని చెప్పి చెప్తున్నారండి. పర్సనల్ ట్రాన్స్ఫర్మేషన్, కెరీర్లో మేజర్ చేంజెస్ రాబోతున్నాయి అని చెప్పి అనుకు అంటున్నారు. ఈ కార్డు కొత్త మార్గం లేదా కొత్త ప్యాషన్ను ప్రారంభమయ్యే సూచన అన్నమాట. ఎగ్జాంపుల్కి మీరు ఓల్డ్ రొటీన్ జాబ్ లేదా స్టడీ స్టైల్ మార్చి కొత్త డైరెక్షన్ వైపు వెళ్ళొచ్చు అని చెప్పి చెప్తున్నారు. చూసే విధానం మారుతుంది అని చెప్పి చెప్తున్నారు. మీరు చేసే రొటీన్ జాబ్ లేదా స్టడీ స్టైల్ మార్చుతుంది, కొత్త డైరెక్షన్లోకి వెళ్తారు అని చెప్పి చెప్తున్నారు. అంటే మీరు కంటెంట్ మార్చుకోవటం కానీ ఏదైనా కొత్త క్రియేషన్ చేయటం కానీ చేయొచ్చు అని చెప్పి చెప్తుంది ఈ కార్డు. మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు రీబర్త్ చేస్తున్నారు. మీలో ఉన్న భయాలను, డౌట్స్ను వదిలేసి మూవ్ ముందుకు వెళ్తున్నారు అని చెప్పి చెప్తున్నారు ఈ కార్డు. మీకు ఓవరాల్గా ఏంటంటే మీలో ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ జరుగుతుందండి. మీకు ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్లో ఉన్న మీకు బ్రైట్ ఫ్యూచర్ గ్యారంటీ అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. లార్డ్ గణేష బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీకు. మీ దారిలో ఏవైనా అడ్డంకులు ఉంటే తొలగిస్తారన్నమాట లార్డ్ గణేష. మీరు ఫెయిత్గా ఉండాలి, పేషెన్స్తో ఉండాలి. మీ జీవితంలోకి మిరాకిల్స్ వస్తాయి, మిరాకిల్ చేంజెస్ వస్తాయి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. మీరు భయాలను వదిలేసి భవిష్యత్ వైపు నడవండి అని చెప్తున్నారు. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.